హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. ఈరోజు sravana masam 2024 తేదీలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. 2024 sravana masam ఎప్పుడు? 2024 sravana masam సోమవారం ఆగస్టు 5న ప్రారంభమవుతుంది. మంగళవారం సెప్టెంబర్ 3న ముగుస్తుంది. శ్రావణ మాసంలో శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి ఆరాధనకు అత్యంత ముఖ్యమైనవి. మహిళలు శుక్రవారాలలో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. సాధారణంగా రెండవ శుక్రవారం లేదా మూడవ శుక్రవారం పూర్ణిమ రోజున August 9, August 16, August 23, August 30లో జరుపుకుంటారు. శ్రావణ మాసంలో సోమవారాలు శివునికి అంకితం చేస్తారు. August 5, August 12, August 19, August 26, September 2 జరుపుతారు. మంగళ గౌరీ వ్రతం శ్రావణ మాసంలో మంగళవారాల్లో వివాహిత స్త్రీలు ఆచరిస్తారు. August 6, August 13, August 20, August 27, August 3. ఈ చాలా పవిత్రమైన శ్రావణ మాసంలో తల్లి లక్ష్మి అనుగ్రహం పుష్కలంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి ఈ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధనకు అంకితం చేయబడింది. మంగళవారాలు మరియు శుక్రవారాలు ఏ విధమైన దైవిక తల్లిని ఆరాధించడానికి రెండు ముఖ్యమైన రోజులు మరియు శ్రావణ మాసంలో ఈ రోజును పాటించడం మరింత శక్తివంతమైనది. శ్రావణ మాసంలో శివుని పూజిస్తారు. పురాతన గ్రంథం ప్రకారం ఈ శ్రావణ మాసంలో సముద్రం మంథనం జరిగింది. ఇది దేవతలు, రాక్షసులు ఇద్దరూ కలిసి చేసిన కృషి. సుమేరు పర్వతాన్ని మథనానికి ఉపయోగించారు మరియు శివుడి మెడ చుట్టూ ప్రదక్షిణ చేసే పాము వాసుకి తాడుగా ఉపయోగించారు. ఈ మథనం ఫలితంగా సముద్రం నుండి పెద్ద సంఖ్యలో అమూల్యమైన రత్నాలు వచ్చాయి. చివరికి విషం బయటకు వచ్చింది. ఇది ప్రతిదీ నాశనం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. దేవతలు లేదా రాక్షసులు ఎవరూ ఈ విషాన్ని ఎదుర్కోలేకపోయారు మరియు చివరకు శివుడు రక్షించటానికి వచ్చాడు. పరమశివుడు హలాహలం మొత్తం తాగి, విషం కారణంగా నీలి రంగులోకి మారిన తన కంఠంలో నిల్వ చేసుకున్నాడు.
అందుకే శివునికి నీలకంఠం అనే పేరు వచ్చింది. ఈ విధంగా శివుడు ఈ మాసంలో అందరికీ కొత్త జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ మాసం చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. sravana masam అంతా చాలా పవిత్రమైనది. శివుడు అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో ఈ క్రింది ఆచారాలు పాటించబడతాయి. sravana masam లేదా సోమవారాలు, శ్రావణ సోమవారం ఉపవాసం. ప్రతిరోజు స్నానం చేసి శివలింగానికి పంచామృత అభిషేకం చేసిన తర్వాత శివాలయాన్ని దర్శించండి. బిల్వపత్రాన్ని భగవంతుడికి సమర్పించండి. మహామృత్యుంజయ మంత్రం, లింగాష్టకం మరియు శివనాగ స్మరణను వీలైనన్ని సార్లు పఠించండి. కొంతమంది భక్తులు ఈ మాసమంతా ఉపవాసం ఉండి ప్రతిరోజు శివునికి నైవేద్యాలు సమర్పిస్తారు.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.